Hi friends, welcome to my YouTube channel. ఈరోజు నిమ్మ దీపాలు ఎలా పెట్టాలో చెప్పాలనుకుంటున్నాను. నేను చేసే విధానము చెప్తాను చూడండి. టెంపుల్కి వచ్చానన్నమాట. చూడండి, ఫస్ట్ ఇలా నీళ్లు చల్లుకొని ఒక ముగ్గు, మీకు ఏది వస్తే అది ఒక చిన్న ముగ్గు వేసుకొని దానిపైన పసుపు కుంకుమ చల్లేసి ఇలా నేను ఒక ప్లేట్ తీసుకున్నాను అనమాట. ఆ ప్లేట్కి పసుపు రాసి పసుపు రాసేసాను. తర్వాత బొట్లు పెడుతున్నాను. ఇది నేను చేస్తున్నాను. ఇలా నిమ్మ దీపాలతో పూజ చేస్తే చాలా మంచిదంట, అందుకని మీకు కూడా చూపిస్తాము అని చెప్పి వీడియో తీస్తున్నాను. చూడండి, ఇట్లా పసుపు కుంకుమ ఇలా అంత బొట్లన్నీ పెట్టేశాను. ఇలా అన్న పెట్టిన తర్వాత ఇప్పుడు తమలపాకులు తీసుకోవాలి. తమలపాకులు తీసుకుంటున్నాను చూడండి. దీన్ని కొంచెం నీళ్ళతో జస్ట్ ఇలా వాష్ చేసుకోవాలి. వాష్ అంటే కాదు, నీళ్ళతో అట్లా తమలపాకులను కడగాలన్నమాట. దేవునికి పెడుతున్నాం కదా, అలా చూడండి తీస్తా ఉన్నాను. ప్రతి ఒక్కటి ఇలా నీళ్ళతో ఇలా క్లీన్ చేసుకొని కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపుతో తమలపాకులను పసుపు అంతా రాస్తున్నాను. సకల సౌభాగ్యాలు కలుగుతాయంట నిమ్మతో దీపాలు వెలిగిస్తే. మీరు కూడా తప్పక వెలిగించండి మీకు వీలు కుదిరినప్పుడల్లా. చూడండి, ఇలా రెండు, ఇక్కడ రెండు పెడుతున్నాను. దీని తర్వాత ఇది ఒకటి ఇక్కడ తమలపాకు పెట్టేసి ఇప్పుడు మనము గౌరారిని చేసుకోవాలన్నమాట పసుపుతో. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నాకు కూడా తెలియదు అన్నమాట. తెలుసుకున్నాను మా అత్తను అడిగి. మా అత్త చెప్పారు ఇలా చేయమని చెప్పి, అందుకే చేస్తున్నాను. నాలాగా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి మీకు తెలియజేయాలి, తెలియని వాళ్ళ కోసం అని చెప్పి వీడియో తీస్తున్నాను. ఇంకా నేను ఏమన్నా చేయాల్సినవి ఉంటే ఈ వీడియో చూసి కామెంట్ చేయండి, తప్పకుండా ఫాలో అవుతాను.
ఇంకా ఏమైనా మిస్టేక్ చేస్తూ ఉంటే ఇలా చేయొద్దు అని చెప్పి కూడా కామెంట్ చేయండి. ఇలా చేసుకొని ఇలా పెట్టి ఇప్పుడు ఇది కొంచెం మధ్యలో లేదన్నమాట, ఇట్లా మధ్యలో పెట్టేసి దీనికి ఒక బొట్టు పెడుతున్నాను, కుంకుమ అంతే. తర్వాత ఇప్పుడు నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ కట్ చేయాలన్నమాట. నిమ్మకాయతో దీపం వెలిగించాలి. చూడండి, నిమ్మకాయ తీసుకున్నాను. ఈ నిమ్మకాయని ఇలా అంతా రసం అంతా తీసేయాలన్నమాట. నిమ్మకాయ ఇది దీపం పెట్టేటప్పుడు శ్రీ మాత్రై నమః అని మనసులో అనుకుంటా నామస్మరణం చేసుకుంటా ఉంటే చాలా మంచిది. రెండు ఒక నిమ్మకాయే కాదు, ఇంకా చాలా పెట్టుకోవచ్చు. చాలామంది ఎక్కువ కూడా పెడతా ఉంటారు అనమాట. నేను ఒక్క నిమ్మకాయే పెడతా ఉన్నాను. ఇలా చేసిన తర్వాత దీన్ని ఇలా వెనకల నుంచి ఇలా తిప్పి పెట్టాలన్నమాట. ఇలా ఇది ఇక్కడ పెట్టేస్తున్నాను. తర్వాత ఇంకొకటి కూడా ఇలా మనం ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ నిమ్మకాయల్ని పసుపు కుంకుమ పెడదాము. చూడండి, కుంకుమ ఇలా చక్కగా చేసుకోవాలన్నమాట. తర్వాత ఒత్తులు తీసుకుంటున్నాను, రెండు రెండు కలిపి తీసుకుంటున్నాను. చూడండి, ఇలా పెట్టేసేయాలి.
మళ్ళీ ఇంకా రెండు తీసుకున్నాను, ఇక్కడ పెట్టేశాను. చూడండి, ఇప్పుడు నూనె వేస్తున్నాను. కొంచెం తక్కువనే వేసుకోవాలి నూనె. ఇలా వేసి పెట్టేసి తర్వాత పూలు తీసుకున్నాను అన్నమాట. పూలతో మనము అలంకరించుకోవాలన్నమాట. చూడండి, జస్ట్ ఇలా ఒక చేసుకుంటే మంచి, ఎంత అలంకరణ చేస్తే అంత మంచిదన్నమాట. ఇప్పుడు ఏదో ఒక ప్రసాదము పెట్టాలన్నమాట. పండు కూడా పెట్టచ్చు, కానీ నేను ప్రజెంట్ ఇప్పుడు తీసుకొని రాలేదు, మర్చిపోయాను. పెట్టచ్చు. ఆకు ఒక్క పెట్టాలి, పెట్టేశాను. ఇప్పుడు మనము దీపం వెలిగించడమే. దీపం వెలిగిస్తా శ్రీ మాత్రే నమః అనుకుంటూ దీపం వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించేసాను అనమాట. తర్వాత అగరబత్తులు వెలిగిస్తా ఉన్నాను. చేసి ఇలా పక్కన పెడతా ఉన్నాను. ఇప్పుడు మనము అష్టోత్తరము చదువుకోవాలన్నమాట. నేను చూడండి దుర్గా అష్టోత్తర శతమావళి చదువుతూ ఉన్నాను. ఒకటి చెప్తా, కుంకుమ వేస్తూ ఉంటాను అనమాట. ఓం దుర్గాయై నమః, ఓం శివాయై నమః, ఓం మహాలక్ష్యై నమః, ఓం మహాగౌర్యై నమః. ఓం చండికాయై నమః. ఓం సర్వజ్ఞానై నమః. ఓం సర్వలోకస్యై నమః. ఓం సర్వకర్మఫలప్రదాయ నమః. ఓం సర్వతీర్థమయై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం దేవయోనయై నమః. ఓం అయోనిజాయ నమః. ఓం భూమిజాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం అనీశ్వర్యై నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నిరాకారాయ నమః. ఓం సర్వగర్వ విమర్దిన్యై నమః. ఓం సర్వలోకప్రియాయ నమః. ఓం వాణ్యై నమః. ఓం సర్వవిద్యాదిదేవతాయ నమః. ఓం పార్వత్యై నమః. ఓం దేవమాత్రై నమః. ఓం వనిష్యై నమః. ఓం విద్యావాసిన్యై నమః. ఓం తేజవత్యై నమః. ఓం మహామాత్రై నమః. ఓం కోటిసూర్య సమప్రభాయ నమః. ఓం దేవతాయై నమః. ఓం వహ్నిరూపాయై నమః. ఓం సతేజసై నమః. ఓం వర్ణరూపిణ్యై నమః. ఓం గుణశ్రాయ నమః. ఓం గుణమధ్యాయై నమః. ఓం గుణత్రయ వివర్జితాయ నమః. ఓం సర్వకర్మజ్ఞానప్రదాయ నమః. ఓం కాంత్యాయ నమః. ఓం సంహారకారిణ్యై నమః. ఓం ధర్మజ్ఞానాయ నమః. ఓం ధర్మనిష్టాయ నమః. ఓం సర్వకర్మ వివర్జితాయ నమః. ఓం కామాక్షై నమః. ఓం కామసంహార్యై నమః. ఓం కామక్రోధ వివర్జితాయ నమః. ఓం శాంకర్యై నమః. ఓం శాంతాయ నమః. ఓం చంద్రసూరాగ్నిలోచనాయ నమః. ఓం సుజాయ నమః. ఓం జయాయ నమః. ఓం జాహ్నవే నమః. ఓం జనపూజితాయ నమః. ఓం శాస్త్రాయ నమః. ఓం శాస్త్రమయ్యై నమః. ఓం నిత్యాయ నమః. ఓం శుభాయ నమః. ఓం చంద్రార్ధమస్తకాయ నమః. ఓం భారత్యై నమః. ఓం బ్రాహ్మర్యై నమః. ఓం కల్పాయై నమః. ఓం కరాణ్యై నమః. ఓం కృష్ణపింగళాయ నమః. ఓం బ్రాహ్మై నమః. ఓం నారాయణాయ నమః. ఓం రౌద్రాయ నమః. ఓం చంద్రామృత పరివృత్తాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం మహామాయ నమః. ఓం జగష్టధికారిణే నమః. ఓం బ్రహ్మాండకోటి సంస్థానాయ నమః. ఓం కామిన్యై నమః. ఓం కమలాయ నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కళాతీతాయ నమః. ఓం కాలసంహారకారిణ్యై నమః. ఓం యోగనిష్టాయ నమః. ఓం యోగిగమ్యాయ నమః. ఓం యోగిధ్యేయాయ నమః. ఓం తపస్విన్యై నమః. ఓం జ్ఞానరూపాయ నమః. ఓం నిరాకారాయ నమః. ఓం భక్తభీష్టఫలప్రదాయ నమః. ఓం భూతాత్మికాయ నమః.
ఓం భూతమాత్రై నమః. ఓం భూతశ్యై నమః. ఓం భూతధారిణై నమః. ఓం స్వధనారి మధ్యగాయ నమః. ఓం షడాధారాది వర్ధిన్యై నమః. ఓం మోహితాయ నమః. ఓం అంశుభవాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం మాత్రాయ నమః. ఓం నిరాలసాయ నమః. ఓం నిమగ్నాయ నమః. ఓం నీలసంకాశాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నందిన్యై నమః. ఓం హరాయ నమః. ఓం పరాయ నమః. ఓం సర్వజ్ఞానప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం దుర్లభరూపిణే నమః. ఓం సర్వసత్యై నమః. ఓం సర్వగతాయ నమః. ఓం సర్వభీష్టప్రదాయ నమః. ఓం దుర్గాంబికాయై నమః. ఇలా అష్టోత్తరము చదవాలన్నమాట. చదవని వాళ్ళు ఇది విన్నా కూడా సరిపోతుంది. అందుకే అంతా చదివి వినిపించాను. తర్వాత మనము హారతి ఇచ్చేసి మనకేం కావాలో, ఏం కోరికలు నెరవ నెరవేరాలి అనుకుంటున్నారో మనము దేవుణ్ణి కోరుకోవాలి, అంతే. ఇలా నిమ్మతో దీపాలు వెలిగిస్తే చాలా మంచిదన్నమాట. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. అంతే ఫ్రెండ్స్, నాకు తెలిసిన నిమ్మ దీపాలు ఎలా పెట్టాలో చెప్పాను. నేను ఏదైనా పొరపాటు చేసింటే నాకు తెలియజేయండి. ఇంకా ఏమన్నా చేయాల్సి ఉంటే చెప్పండి. కానీ ఈ వీడియో మీకు నచ్చితే please like and share and subscribe. Thank you.